సారీ చెప్తావు అయిపోయినా? నన్ను ఎందుకు ఏడిపిస్తున్నా నాకు అర్థమవుతలేదు.
ఏడవకు నువ్వు. అరే
నడవని చెప్పినా కదా.
అమ్మ వస్తుందంటే మళ్ళా
ఇది ప్రాంక్ కాదు, అట్లా అని షార్ట్ ఫిల్మ్ కూడా కాదు, జస్ట్ Mini Movie. లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది, ఓకేనా? మీరు మిస్ అవ్వద్దు ఈ వీడియోని, లాస్ట్ వరకు చూడండి. Okay, let's watch it.
Hi, మా లవర్ ఇప్పుడు పొలం పనికి వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఇంతకుముందు ఫోన్ చేసిన, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. అది అక్కడ పని చేస్తుంది. అక్కడికి వెళ్ళి అడుగుతా, నువ్వు పనికి ఎందుకు వచ్చినావు ఏం కదా అని అడుగుతా. ఇప్పుడు దాని పని చెప్తా చూడండి. ఏయ్ ఇటా నిన్నే వినిపిస్తలేదా? ఇట్రా. ఎటు వచ్చినావు నువ్వు?
పొలం కాడికి వచ్చిన,
పొలం పనికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అమ్మ రమ్మన్న అయితే వచ్చిన.
ఎందుకు వచ్చినావు చెప్పు, ఎందుకు వచ్చినావు చెప్పు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు?
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అక్కడుంది ఫోను.
ఆడెందుకు పెట్టినావు ఫోను? నీ కాళ్ళకు మట్టి అంటుతేనే నువ్వు కోను, అలాంటి నువ్వు పనికి ఎందుకు వచ్చినావు నువ్వు?
చెప్పలే నీకు ఇక, సారీ.
సారీ చెప్తే అయిపోతుందా?
ఇంకోసారి ఏం రాను తీ.
నీకు ఇంటికనే చెప్పినా, నీకు పైసలు లేకపోతే నన్ను అడుగు అని చెప్పిన. ఎన్నిసార్లు ఫోన్ చేసి నీకు తెలుసా? పైసలు లేకపోతే నన్ను అడగచ్చు కదా, నేను ఇయ్యను పైసలు నీకు?
నిన్నెందుకు అడగాలి ఎప్పటికీ?
అడగకంటే నేను లవని కాదు, నేను అడగతందుకు.
అయితే ఎప్పటికి అడగాల?
యాభై రూపాయలు కావాలన్నా వంద కావాలన్నా నేను ఇచ్చాను కదా, నువ్వు పొలం పనికి ఎందుకు వచ్చినావు చెప్పు, అర్థమవుతుందా నీకు?
రాను తీ, ఇంకోసారి ఏమనకు, నీకు చెప్పే అత్త.
నువ్వు స్విచ్ ఆఫ్ ఎందుకు కట్టినా ఫోన్ నువ్వు? నాకు అర్థం కాదు.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నేను చూసుకోలే.
చెప్పే,
ఇంకోసారి రానన్నా కదా ఇక.
నీకు పైసలు లేకపోతే నన్ను అడగాలి కదా. నీ మొన్న ఐదు వందలు ఇచ్చిన, మొన్న వెయ్యి రూపాయలు ఇచ్చిన, పైసలు లేకపోతే నువ్వు పొలం పనికి వచ్చినావా? చెప్పే, నువ్వు నాకు నాకు ఏడిపియకు, ఎందుకు వచ్చినావు పనికి?
ఎందుకు ఏడుతాను నువ్వు ఇప్పుడు?
నీ కాళ్ళకు మట్టి ఎందుకు కట్టించుకున్నావు నువ్వు?
ఏం కాదు పట్టు, ఏమైతుంది, ఏడవకు నువ్వు. సారీ పట్టు. సరే ఇంకోసారి రాను, ఏడవకు నువ్వు. ఎందుకు ఏడుతాను నువ్వు?
ఏడిపించడానికి ఏడువారు ఎవరైనా?
ఏడవకు తీ, ఏడవకు తీ, ఏడవకు.
సరే తీ, రాను ఇంకోసారి.
ఎన్నిసార్లు చెప్పినా కూడా పనికి రావద్దన్న, ఇప్పటికి నాలుగు సార్లు వచ్చినావు.
సరే సారీ, ఇంకోసారి రాను. ఏ మా అమ్మ వస్తుంది పో, మళ్ళీ లొల్లు అవుతుంది మీ ఇద్దరికి.
అత్తే రా, నేను చూసుకుంటుంది మీ అమ్మ అత్తే, భయమా నాకు?
పో, అమ్మ వస్తుంది.
ఏడుకోవాలి,
ఇంటికి పో, ఎందుకు వచ్చినావు?
నేను ఇంటికి పోను, నేను ఇంటికి పోను.
సరే సారీ తీ, రాను ఇంకోసారి.
సారీ చెప్తావు అయిపోయినా, నన్ను ఎందుకు ఏడిపిస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
ఏడవాకు నువ్వు.
నీ ఫోన్ ఎడ పెట్టినవే?
అక్కడ చెట్టు దగ్గర ఉంది ఫోను.
చెట్టు కాడ పెట్టినావు వాస్తవమే. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తెలుసా? తెలీదు. పనికైతే ఉరికత్తావు కదా, మరి ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ చేయాలి కదా, మరి ఎటు పోయినావు ఏం కదా నాకు రెస్పాన్స్ చేయాలి కదా.
ఫోన్ అక్కడ ఉంది, చూసుకోలే ఇక.
ఇప్పటికే కర్రగా ఉన్నావు, పనికత్త ఇంకా కర్రగవా?
పెళ్ళైనాక ఎట్లా చేసుడే కదా, ఇప్పటి నుంచలే నేర్చుకుంటానా.
ఇవన్నీ చేస్తే నేను ఓడి చేసుకుంటాను నేను పెళ్ళి చెప్పు.
నువ్వు వేసుకోవా నన్ను?
నేను చేసుకుంటా నీకు చెప్పిండా?
ఎందుకు వేసుకో నన్ను?
నువ్వు ఈ పని ఎందుకు ఎత్తున్నావు మరి?
అమ్మ ఇవాళ ఒక్కటే రోజు రా అన్నది, అందుకే వచ్చిన.
మీ అమ్మ పిలిస్తే వస్తావు కానీ నేను పిలిస్తే రావు కదా. ఇంటికి రమ్మంటే రావు, ఏమన్నా అంటేమో పొలం పనికి పోతావు. నీ సంగతి ఏంటి చెప్పు ఇప్పుడు. ఛీ, ఎందుకు నాకు ఎందుకు ఏడిపిస్తున్నావు నాకు అర్థమే కాదు.
ఎందుకు ఎడతాను నువ్వు?
నన్ను ఎందుకు ఏడిపిస్తున్నావు నాకు అర్థమే కాదు.
ఎందుకు ఎడతావు ఇప్పుడు నువ్వు?
నువ్వు ఏడిపిస్తున్నావు కదా నన్ను, చాలదా ఇంకా?
నేనేం చేసిన?
సరే ఇప్పుడు పనికే తెచ్చినావు కదా, ఆ పైసలు నాకు ఒక్కనికి ఇవ్వు, నేను తాగుతా ఇలా ఫుల్ డిచ్ అవుతా ఇలా తాగుతా, అర్థమవుతుందా?
ఎందుకు ఇయ్యాలి నీకు?
నేను తాగుతా ఇలా అంతే, నీకు ఫిక్స్ అయినా.
నువ్వు ఎందుకు తాగుతావు?
నువ్వు పనికి ఎందుకు వచ్చినావు చెప్పు. నువ్వు నీకు వచ్చిన పైసలు నాకు ఇయ్యు, నేను ఇలా ఫుల్ డిచ్ అవుతా తాగుతా.
నేను ఇయ్యా, నువ్వు తాగకు.
చూసిన ఇక్కడ వాతావరణం అంతా చల్లగా ఉన్నది, చలి పెట్టబట్ట నాకు ఇప్పుడు.
మరి నాకేమన్నా ఉడుకోవస్తుందా? నాకు కూడా చలే పెడుతుంది.
చెవులు చల్ల కాబట్టి మొత్తం జ్వరం రాబట్టే నువ్వు చేసే పనులు లెక్కలకు నువ్వు ఇట్లా చేయకే అంత పిస పిస గాలి గాలి ఆకు, అర్థమవుతుందా? ఏకనే మర్చిపో, సరే నా అర్థమవుతుందా నీకు?
సరే ఇంకేం చెయ్యగానే అమ్మ చూస్తే మంచిగా ఉండదు, నువ్వైతే ఓ.
నేను పోను, నేను వదులుకొని పోతాను, నేను నడు
అరే
నడు అని చెప్పినా కదా.
అమ్మ వస్తుందంటే మళ్ళా,
మీ అమ్మతో నాకేం సంబంధం, నడు పోదాంపా.
అరే అమ్మ చూస్తుందంటే మళ్ళా నన్ను తోలుకోతాను.
ఏ నడు, నువ్వు నువ్వు నడువు చెప్తా, నువ్వు నడవని చెప్పినా కదా.
అరే అమ్మ చూస్తుందంటే మళ్ళా
అమ్మ చూస్తే నాకేం సంబంధం చెప్పు. ఏమైంది ఏమైంది చూసినావా? ఇప్పుడు నీకు అర్థమైందా? పొలం పనికి వస్తే ఎట్లుంటో తెలుసు కదా. కింద పడ్డావా? అంటే అంటిందా?
ఏమన్
ఏయ్, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఇడిచిపెట్ట బిడ్డ, ఇడిచిపెట్టు. ఏ పోరి ఇట్రా ఇట్రా. ఎవడాడు? ఏ ఎవర్రా నువ్వు?
ఎవరిల్లు?
ఇట్రా. మా పోరు ఎక్కబట్టినావు, ఎవర్రా నువ్వు?
అమ్మనా? నమస్కారం అత్తమ్మ.
ఏ ఎవర్రా నువ్వు? అత్తమ్మ ఎవతరా నీకు? అత్తమ్మ అత్తమ్మ అని మాట్లాడతాను.
అత్తమ్మ నీకు ఒక చెప్పేది, నేను ఒక మాట చెప్తా, నువ్వు విన్న తర్వాత మాట్లాడు, సరేనా? నన్ను
నువ్వేంది చెప్పేది, నేనేం తినేది?
నా నన్ను ఆశీర్వదించి చెప్తా.
ఏ ఊరు అనేది? ఏ ఊరు అనేది?
మాది ఇక్కడ లోకల్ కానీ.
లోకలా? ఏ పోరి ఈయనతో నీకే ముచ్చట్నే, గీ షేన్ కడకచ్చి ముచ్చట పెడతాండు. ఏ చెప్పమేవరా, నా బిడ్డతో నీకే ముచ్చట?
అయ్యో నేను చెప్తా, నేను ఒక మాటిని కదా, నేను చెప్ మీ బిడ్డనే కదా అత్తమ్మ, ఒక మాట నేను చెప్తా.
ఏంటి తినేది? అగో మళ్ళీ అత్తమ్మంటాడు ఏంద్రా వీడు?
నేను చెప్పేది ఇంట వినావా?
ఏంటి తినేది?
మీ బిడ్డని లవ్ చేసుకున్నాం,
లవ్వా?
పెళ్ళి చేసుకుంటున్నాం ఆల్రెడీ, తెలుసా?
పెళ్ళా? ఏంది ఏమో మాట్లాడతానేంది, లవ్ అంటాడు పెళ్ళి అంటాడు.
అత్తమ్మ నేను ఒక మాట చెప్తే నువ్వు మీ బిడ్డను ప్రేమించిన, మెసేజ్ పెట్టినా, నువ్వు పనికులకు వచ్చినావంట కదా, నిజమేనా?
అగో నా బిడ్డని పలుగు తోడుకొచ్చుకుంటా, ఏడుకన్నా తీసుకోపోతా ఇంట్లో ఉంచుతా, నీకేం అవసరం రా?
మీ బిడ్డను లవ్ చేస్తున్నా అత్తమ్మ, నేను అల్లుణ్ణి, నువ్వు ప నువ్వు పనికి ఎందుకు వచ్చినావు నువ్వు?
పనికా? నా బిడ్డని పనికే తోలుకొచ్చుకుంటా, ఇంటికన్నా ఉంచుతా, నీకేం అవసరం రా?
నన్ను అడగాలి కదా ఏదైనా.
అగో నిన్నేం అడిగేది, నా బిడ్డ నా ఇష్టం. అవునే ఎవడయ్యుడు?
నా తెలియదు అమ్మ, మనం పోదాంపా ఇంటికి పోదాంపా.
ఇంటికి పోదాపా. అగో అగో మళ్ళీ నా బిడ్డ మీద చెయ్యత్తవేమరా నువ్వు?
కొద్ది ఆగు, కొద్ది ఆగుర్రి. నేను మీ సరే చేతయ్య వాస్తవమే, నీ బిడ్డని పెళ్లి చేసుకోబోతున్నా, నువ్వు అత్తమ్మ అవుతావు. ఒక మాట నువ్వు నువ్వు చెప్పాలా మీ అమ్మకు?
అగో మళ్ళీ అత్తమ్మ వెంటవేంద్రు?
ఏ నువ్వైతే ఇంటికి పో
నేను ఎందుకు పోవాలి, నీకోసం వచ్చినా, నువ్వు అడగని తెలిసికొచ్చినావు నన్ను.
అగో నా బిడ్డ కోసం వచ్చడానికి నువ్వేమని రా? మళ్ళీ నా బిడ్డ కోసం వచ్చినావంటే మాట్లాడతాను.
అమ్మ, మనం పోదాంపా ఇంటికి పోదాంపా. వాళ్ళు ఎవరో మన తెలియదు పాయే, మనం పోదాం.
మరి తెలియదే ముచ్చటేమిటి పెడుతున్నావే? నన్ను విలువ వానే వీడు అచ్చుడుతోనే వీడేంత రెక్క పట్టుకొని తీసుకుపోతాను నిన్ను.
అత్తమ్మ మీకు అల్లునైతా నేను, అర్థమవుతుందా?
ఏ నువ్వు పో ఇంటికి పో.
అగో మళ్ళా ఒక్కసారి చెప్తే అర్థమైతలేదా? కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటున్నావా?
నేను గడ్డేదేంటా, మీ బిడ్డని పెళ్లి చేసుకోబోతున్నా, నువ్వు వర్షం ఇలా ప్యానిక్ తీసుకొచ్చినావు చెప్పు నాకు.
నా బిడ్డని పనికే తీసుకొచ్చుకుంటా, బోళ్ళునేదో పెడతా, బట్టలే విండ పెడతా, నీకేం అవసరం?
అది ఇప్పటికే కర్రేగా ఉంది, దాన్ని ఇంకా కర్రే చేస్తావా నువ్వు?
అగో నా బిడ్డ నా లెక్కుంటది, నీకేం అవసరం రా? మళ్ళా నా బిడ్డ గురించి మాట్లాడతావు? చక్కగా ఇను లేకపోతే ఈ పంద మనదాపుతా చెప్తున్నా.
నేను ఎటు పోను, తీసుకుపోతాను, మీ బిడ్డనే తీసుకుపోతా తప్ప కానీ నేను ఎటు పోను,
ఏంది నా బిడ్డని తీసుకుపోతావా?
అంతే తీసుకుపోతా, తీసుకుపోతా.
నా బిడ్డనే అందాదేమనుకుంటున్నావురా నువ్వు?
మీ బిడ్డని ప్రేమించిన అత్తమ్మ, నీకు అర్థమవుతుందా?
అమ్మ మనకి ఎందుకు వెళ్ళాలి ఇంతోనేవరు, మనం పోదాం పాయే ఇంటికి పాయే.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
అగా మళ్ళీ ఏదైనా బిడ్డ మీద చేయి చేయి చేస్తాడు.
సరే చేతయ్య వాసమే, మీ బిడ్డ అంటే నాకు నాకు ఇష్టం, నీ పెళ్లి చేసుకోబోతున్నా, నువ్వు వర్షాలు పని చేపిస్తున్నావు కదా, కర్రగా అవుతుంది, ఎందుకు చేపిస్తున్నావు అట్లా చెప్పు?
అగో నా బిడ్డని పనే చేయించుకుంటే ఏమన్నా నీకేం అవసరం?
నాకు ఇష్టపూర్తిగా నచ్చింది కాబట్టే కదా నేను పెళ్లి చేసుకోబోతున్నా, అందులో నీకేం సంబంధం చెప్పు?
అగో ఏమో అంటాడేందా వీడు?
నా తెలియదా ఈడెవడో అమ్మ.
మీ అమ్మకి చెప్పలేవు నువ్వు?
అగో నడువు చక్కగా చెప్తా, మర్యాద చెప్తున్నా, ఇంటి మొక్కన నడువు, లేకపోతే అందరి వీళ్ళు చీపంత మండ చంపిస్తా.
అత్తమ్మ నీవు నీకు అల్లునే అవుతాను, బిడ్డను ప్రేమించిన అని చెప్తున్నా కదా.
అగో వీడు నా బిడ్డను ప్రేమిస్తానని మాట్లాడుతున్నావేమ్రా?
సరే నా మీద మన్నే పోయ్యు, నీ బిడ్డను ఏదైనా పెళ్లి చేసుకుంటా.
నేను ఇయ్యా ఏమను నువ్వు తెలియదుగా నా బిడ్డను లగ్గం చేసుకుంటాను మాట్లాడుతున్నావా? ఏ పోరి గీతో నీకే ముచ్చట ముచ్చట పెడుతున్నావే నువ్వు అప్పడుతుంది.
నా తెలియదే, ఎవరో నన్ను లవ్ చేస్తాడటనే.
ఆగో
నాకదే ముచ్చట చెప్తాడు, నీకదే ముచ్చట చెప్తాండే.
మీ అమ్మకి ఎందుకు వెళ్ళవు చెప్పు?
ఆగో ఏం చెప్పిండ వీడు నీకు?
ఏమోనే నాకేం చెప్పలే, ఈడు నన్ను అంటాండే.
తన సక్కనాడు ఏ రాయ బుద్ధి నాడుద్దా?
ఆగు ఆగు ఆగు, నన్ను అడగాలి కదా, నన్ను అడిగి పెళ్లి చేసుకున్న పోతున్నా నేను కదా, నన్ను అడిగి తీసుకోవాలి. నువ్వు ఎట్లా తీసుకోవాలి చెప్పు?
నిన్నేంద్ర అడిగేది? నా బిడ్డ నా ఇష్టం.
నువ్వు ఎందుకు చెప్పలేవు మీ అమ్మకు?
ఆగో మళ్ళీ దీన్ని అడుగుతానవే, నాతో మాట్లాడతలేదు. అగ్గ పోర్నేమిటికి మధ్యలో కూస్తున్నావు?
కట్టం లేకుండా పెళ్లి చేసుకుంటా, ఒక్క రూపాయి లేకుండా నేను చేసుకుంటా, సరేనా? నీకు అర్థమవుతుందా?
నువ్వేంది చేసుకునేది? నా బిడ్డకు లోకం మీద మత్తున్నారు, కరువైన ఏమన్నా మోపరగాలు మంచి సంబంధం చూసి లగ్గం చేస్తా, నువ్వేంద్ర నాకు చెప్పేది?
నేను ఎంత తెల్లగా ఉన్నా నీకు తెలుసు కదా.
ఆ మావునోతి ఏమో కవర్లు ఎరకపోయటం లెక్క.
మరి దాని కొద్ది ఆగు, నేను ఎంత తెల్లగా ఉన్నా తెలుసుగా నీకు.
ఆగా ఆగా
మీ బిడ్డ కూడా నీ లెక్కనే అవుతుంది, చెప్తున్నా అర్థమవుతుందా?
అగో నా బిడ్డ నా లెక్క ఉంటుంది, ఎవరి లెక్క నీకేం అవసరం రా?
నువ్వు మీ అమ్మకి చెప్తావా?
ఆగో రే రాయ బుజ్జిదా.
ఆగత్తమ్మా.
ఆగో మళ్ళీ అత్తమ్మంటాడేంద్ర వీడు?
సరే నాకు లక్ష రూపాయలు ఇవ్వు.
ఎందుకు లక్ష రూపాయలు? ఏం కట్టం చేసావు లక్ష రూపాయలు ఇస్తాను నీకు?
నాకు లక్ష మీ బిడ్డకు పెట్టే కదా పైసలు అన్నీ.
ఆగో నా బిడ్డకు నువ్వేం అవునే ఏమో పైసలు పెట్టినట్టేందా
అడుగు
ఏ పెట్టలేదే నాకేమో నన్ను అంటాడు వీడు.
వీడు?
మీ అమ్మ, మీ అమ్మకి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? దీనికి డ్రెస్ కొనిచ్చిన, చైన్ కొనిచ్చిన, అన్నీ కొనిచ్చిన, లక్ష రూపాయల దాకా పెట్టిన ఆ వాడితో
అవునే ఆగో ఏమో కొనిచ్చినట్టు ఏంటి డ్రెస్ ఆట ఏందో షైన్ ఆట.
ఏం కొనియలేదు, ఎవరికో కొనిచ్చి నా పేరు చెప్తాండే వీడు.
మీ అమ్మకి ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
ఆగో ఏ పోరు మీద రెక్కలు పడతావునేవరా?
సరే సరే, అయ్యో అత్తమ్మ, అత్తమ్మ నన్ను ఏమన్నాకు, నేను చెప్తున్నాను, నువ్వు దూరం ఉండి మాట్లాడు, అర్థమవుతుందా?
చెయ్యి కొట్టి బయట పెడతా చెప్తున్నా. ఏంటి దూరం ఉండి మాట్లాడి నా పోరు మీద రెక్కెట్ల లేవు చెయ్యట్లే పడుతున్నావు
సరే నువ్వు దూరం ఉండు మాట్లాడు, నేను మాట్లాడుతున్నా కదా. ఒక మా ఒక మాట వింటావా?
ఏంటిది ఏంటిది? నేను నువ్వేంది నాకు చెప్పేది?
లక్ష రూపాయలు ఇస్తే నేను పోతా, లేకపోతే పోనే పోను.
ఏంటిది ఇచ్చేది? లక్షలు ఏం లేదు, నువ్వు ఎవరి కొనిచ్చి ఎవరిని అడుగుతావు? ఏ పోరి మన కొనిచ్చినానే.
ఏ నువ్వు నాకు కొనిచ్చిన అసలు నువ్వు ఎవరో కూడా నా తెలియదు, నా నన్ను అంటాను మళ్ళా.
మీ అమ్మకి ఎందుకు భయపడుతున్నావే నువ్వు?
అగో
అనే నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నీకు కొనిలేనా? ఏది కొనిలేనా? నీకు చైన్ కొనిచ్చినా, డ్రెస్ కొనిచ్చినా, అదే అంతే కదా. నువ్వు
నాకేం కొనియలే నువ్వు. సరే నువ్వు నన్ను అంతా చెప్తావు అని పో నువ్వు.
మీ అమ్మకి ఎందుకు భయపడుతున్నావు చెప్పు?
అగో పోరి బెదిరిస్తావేమరా నువ్వు?
అత్తమ్మ కొద్ది ఆగు, నీకు అర్థమవుతలేదు, నేను మాట్లాడుకుంటున్నా, మీ బిడ్డని మాట్లాడుకుంటున్నాము, నువ్వు కొద్ది ఆగు,
ఇంకోసారి అత్తమ్మన్నావు అనుకో బురదల వండ పెట్టి తొక్కుతే చెప్తున్నా. చక్కగా నడువి నుంచి.
నువ్వు కొద్ది ఆగు. అనే నీకు కొనిలేనా?
అగా
నీకు నీకు చైన్ కొనిచ్చిన, కమ్మలు కొనిచ్చిన, అన్ని పోయినాయి నీకు.
నువ్వు ఎవరికో కొనిచ్చి నన్ను అంటావేందిరా? నేను నీకు అన్ని చెప్తాను, నువ్వు పోరా ఫస్ట్. అమ్మ పాయే ఇంతోనే ఏం తెలియాలి
నువ్వు కొద్ది ఆగు,
అగా నా
పాయే మనం.
నువ్వు కొద్ది ఆగు.
పోరు ఎక్క పడతావు
అత్తమ్మ నువ్వు దూరం ఉండి మాట్లాడు, నన్ను నూకేయకు అంటున్నా కదా, కొద్ది ఆగు.
ఎవరు? నువ్వు ఏమిడి నా పోరు చేయి పడతావు ఊకేమన్నా అంటే పోరుని ఏమిటికి బెదిరిస్తున్నావు నువ్వు?
నేను కమ్మలు కొనిచ్చిన, అన్నీ కొనిచ్చిన, లక్ష రూపాయలు ఇస్తే నేను పోతా, ఆ వరకు నేను పోనే పోను.
ఏంది లక్ష రూపాయలా? అగో ఏందో కమ్మలు అంటాడు, షైన్ అంటాడు, బట్టలు అంటాడేమే.
ఏ ఆడు గట్లనే అంటాండే అప్ప నుంచి నాతోని కూడా.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు? మీ అమ్మకి ఎందుకు భయపడుతున్నావు చెప్పు? పొలం పన్నాడు,
అగా ఏ రెక్కిడ్స్ పెట్టరా, రెక్కిడ్స్ పెట్టు.
నువ్వు ఎందుకు నొక్కేస్తున్నావు నన్ను?
నా పోష ఎందుకు కొడతావు నువ్వు?
నేను ప్రేమించిన కాబట్టి నేను చేసుకుంటా, చేసుకుంటా సంబంధం.
అగో పోర్వే చెయ్యత్త కాలెత్త అటుకనే ఊకుంట్రా?
అత్తమ్మ నీకు చెప్తున్నా అర్థమవుతుందా? నేను పెళ్లి చేసుకోబోతున్నా.
నువ్వు పెళ్లి లెగ్గిలేనాడు అన్నాడు ఫస్ట్ నడు విను చలి.
అయ్యో నన్ను నూకేకు అర్థమవుతుందా? నన్ను ఎందుకు నూకెత్తున్నావు నువ్వు? నువ్వు నన్ను ఎందుకు నూకెత్తున్నావు?
ఆ ఎందుకు నా పోర్వే చెయ్యి ఎందుకు ఎత్తున్నావు?
అయ్యో నా కోపం తెప్పి అర్థమవుతుందా?
ఆ నీ కోపతే నీ ఎవడు భయపడ్డాడే వాళ్ళే నడువిగా.
మంచి మంచిగా చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, కోపం తెప్పితే మాత్రం మంచిగా ఉండదు.
ఏంటిది నువ్వేంద్రా నన్ను బెదిరించేది? నా చేతుల కత్తా నన్నే బెదిరిస్తావా?
మీ బి అత్తమ్మ నేను చెప్తున్నా అర్థం చేసుకో, నాకు మాత్రం ఇట్లా కోపం వచ్చినాక మంచిగా ఉండదు.
అగ మళ్ళా నువ్వు అత్తమ్మన్నవనుకో నరికి పోగులు పెడితే ఈయన చెప్తున్నా. ఎవరు బెదిరిస్తున్నావురా నువ్వు?
అయ్యో అత్తమ్మ నా జోలికత్త మంచిగా ఉండదు చెప్తున్నా. అనే మనం పోదాంపా, మీ అమ్మకి చెప్పిన అర్థం కాదు, మనం పోదాంపా, నడు నడు.
అగా మళ్ళా పోరు ఎక్క ఎన్నిసార్లు చెప్తారా నీకు?
ఇప్పుడు నన్ను వాళ్ళు నువ్వు ఎందుకు నూకేసినావు ఇప్పుడు?
బరాబర్ నువ్వుకెత్తా. ఏంద్రా నీతోనయ్యేది? నా పోర్ష ఎందుకు కొడతానవురా? ఏడి కొంటా పోతావురా? ఏడికి తీసుకుపోతావురా?
అత్తమ్మ మెల్ల మాట్లాడు, అర్థమవుతుందా? నాకు కోపం తెప్పియకు, అర్థమవుతుందా? ఇవి అంతా ఏంటిది మురికి బట్టలు ఏంటిది అంతా ఇప్పుడు నాకు?
బురికి కాదు, నా కోపం అనుకో లేవట్టెత్తే చెప్తున్నా బురదలే.
ఏ మళ్ళీ సార్ నువ్వుకై, మళ్ళీ నువ్వుకై నువ్వు
ఏంటిది నీతోనయ్యేది ఏంద్రా? నీతోనయ్యేది ఏంద్రా? నీతోనయ్యేది ఏంద్రా? ఊకుంటా అంటే ఏదో బాగా మాట్లాడుతున్నావేమ్రా?
అంటే ఫస్ట్ నూకేసినావు, ఇప్పుడు నూకేసినావు. ఎందుకు నూకినావు చెప్పు, ఎందుకు నూకినావు చెప్పు ఇప్పుడు, ఇప్పుడు ఎందుకు నొక్కినావు, ఎందుకు నువ్వు చెప్పు?
నువ్వు నన్ను జుట్టు పడు నన్ను జుట్టు పడతావేంద్ర? నన్ను జుట్టు పడతావేంద్రా చెప్తే ఏ ఆగే, వాడు ఊకున్నా కొద్ది బాగా రెచ్చిపోతాడు.
అరే అరే
ఏదో ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి?
నువ్వు ఫస్ట్ నూకేసినావు, ఇప్పుడు నూకేసినావు అంటే నూకెత్తే ఎందుకు నూకెత్తావు?
ఆ అవును బరాబర్ నువ్వుకెత్తా.
ఎందుకు నూకెత్తావు చెప్పు, ఎందుకు నూకెత్తావు చెప్పు, చెప్పు.
వీడేంది నన్ను
నువ్వు ఆగే, నువ్వు లేవే, నువ్వు నువ్వు ఎందుకు నూకెత్తావు చెప్పు.
నువ్వు
మళ్ళీ నూకేసినావా చెప్పు, నువ్వు ఎందుకు నూకుతావు చెప్పు, చెప్పు
నువ్వు
చెప్పు. కాదు నువ్వు ఎందుకు మీ ఇద్దరు నూకెత్తావు కానీ చెప్పు, చెప్పు, నేను ఎందుకు నూకెత్తా చెప్పు,
నువ్వు నన్నే కొడతావారా? నా మొగడే నన్ను కొట్టలే కాదురా ఈ వరకు.
చెప్పు. మీ బిడ్డ మీ బిడ్డ చేసుకున్నా చెప్పినా నన్ను ఎందుకు నూకెత్తా చెప్పు, చెప్పు,
అగో మళ్ళీ నా మీదకి వస్తావు ఏంద్ర నువ్వు?
చెప్పు. నీకేంటి ఏంటి నువ్వు చెల్లబట్టుకో కాదు, నువ్వు నీ సంగతి ఏంటి చెప్పు, నువ్వేంటి చెప్పు, చెప్పు చెప్పు.
జుట్టు పడతావేంద్ర? నా జుట్టు పడతావేంద్ర? నువ్వేంద్రా నువ్వేంద్రా నన్ను పట్టేది? నా జుట్టు పట్టేది?
అని మీ ఇద్దరు రాసి నన్ను కొడతారా?
అలాగ పోరు మీదకి పోతావేంద్ర నువ్వు?
కాదు కాదు, నన్ను ఎందుకు ఎందుకు నూకేసిన ఇప్పుడు చెప్పు. నన్ను
బరాబర్ నువ్వు కట్టక పోర్నే పెట్టి ముట్టుకుంటానా నువ్వు?
నువ్వు పనికి తేవద్దా అని చెప్తే ఎందుకు నూకేసినావు చెప్పు, చెప్పు.
మళ్ళీ మళ్ళీ నువ్వు కృష్ణ అంటావు.
అని నీకేంటి? మీ ఇద్దరు కలిసి మీ ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి నూకెత్తారు చెప్పు.
పోరు జుట్టు పడుతాను వీడు.
అరే లే, అరే లే, అరే లే, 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 అరే లే.
నువ్వు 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 ఆగు కానీ నువ్వేంటి చెప్పు,
నువ్వేంద్ర నా జుట్టు పడుతున్నావు? ఊకుండే
చెప్పు, నువ్వేంటి చెప్పు. మీ ఇద్దరు కలిసి మీ ఇద్దరు కలిసి నువ్వు ఓళ్ళ మీతో నీ సంగతి ఇట్లా కాదు నేను చెప్తాను, పని చెప్పు.
ఇటు పోతున్నావు ఇంద్ర, ఇటు పోతున్నావురా?
నువ్వు గలీజ్ పెట్టు, నువ్వు గలీజ్ పెట్టు, నువ్వు గలీజ్ పెట్టు, నువ్వు గలీజ్ పెట్టని చెప్పినా.
నువ్వు ఎటు పోతున్నావురా? నువ్వు ఎటు పోతున్నావు? నువ్వు ఎటు పోతున్నావు? చెప్పండి చెప్పండి. అయ్యో.